అందరికీ నమస్తేనల్లా, welcome to సాం సీదా ముచ్చట. గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ అన్న ఎఫెక్టు బాగానే తగిలినట్టున్నది అధికార పార్టీకి. కడుమొల్లు కూడా వచ్చిన తొవ్వలనే వాపసు పోయేటట్టున్నారనే వరకు గుండెల్ల గుబుల్లు మన్నదట సీఎం సార్కు. ఎంబడే మంత్రులను రంగంలోకి దింపుడే కాదు, ఆయన కూడా అందరినీ పిలిపించుకొని మీటింగ్ పెట్టిండు. అంటేనే సారుకు ఎంత ఫికర్ పట్టుకున్నదో అని అనుకోబట్టిర్రు బయట జనాలు. పెట్టిపోయేనమ్మ పెయ్యంతా ఉనికిందట. అగో గట్లనే ఉంది congress వాళ్ళ కథ. brs ఎమ్మెల్యేలు పోయిన తొవ్వలనే వాపసు వస్తురు కదా. బండ్ల కృష్ణన్ వెనకపంటి ఇంకో నలుగురు కూడా వచ్చేటట్టున్నారనే వార్తలు గప్పుమనే వరకు సీఎం సార్కు ఏడాలేని బిగులు జొర్రిందట. లేలే బండ్లను మళ్ళా మన పార్టీలకే గుంజుకరాన్రని మంత్రి జూపల్లిని ఇంటికి తోలిండు. విందు పేరుతోటి కృష్ణమోహన్ అన్నను కలిసి చూడు, మన పార్టీలోనే ఉండు, నీకు మంచిగా చూసుకుంటామని బుజ్జగింపులు చేసి వచ్చిండు జూపల్లి సారు.
అందరం కలిసే ఉన్నాం, మాతో పాటే ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మాతో పాటే నా కారణే వస్తున్నారు, కానీ అంతకంటే ఇంకేం కావాలా
congress కండువా సార్, congress కండువా కప్పలేదని అంటున్నారు మీ ఎమ్మెల్యే గారు. congress కండువా కప్పుకోలేదు అంటున్నారు ఎమ్మెల్యే గారు.
అని ఎవరిద్దరు వాళ్ళు ఊహించుకుంటే అరే ఎవరు చెప్పిండా?
ఎమ్మెల్యే గారే చెప్పారు.
అంటే సార్ ఇప్పుడు మీతో పాటు వస్తున్నారు కదా సార్.
మీకు చెప్పిండా? మీకు చెప్పిండా?
ఎమ్మెల్యే గారు.
సార్ ఇక్కడ వర్గపోరు కూడా ఉంది సార్.
ఇవన్నీ ఇవన్నీ ఊహాగానాలు, ఇవన్నీ ఊహాగానాలు తప్ప
సార్ వర్గపోరు ఉంది. ఆ ఎమ్మెల్యే కన్నా.
ఇక అటు ముఖ్యమంత్రి సారేమో పోచారం ఇంటికి పోయిండు. నీకు గిట్లేమన్నా ఆలోచనలుంటే మనుషుల్నే తుడిచెయ్యే సీనన్న, నేను అమెరికా నుంచి రాగానే అన్ని సగబెడతా, జర ఓపిక పట్టుండ్రి, తొందరపడి ఎసొంటి నిర్ణయాలు తీసుకోకుర్రి అని చెప్పిండట. అటు ఎమ్మెల్యేలకు కూడా గదే తీర్ల బతిలాడుకున్నంత పనిచేసిండట. ఇక సార్ ఇట్లా ఎమ్మెల్యేలను బతిలాడు చూసి సారు అమెరికా నుంచి వచ్చే వరకు కంటి నిండా నిద్ర కూడా పట్టేటట్లేదు కదా, గంత గుటగుట పెట్టుకున్నట్టుండు. ఈ కష్టం పగోళ్ళకు కూడా రావద్దని నవ్వుకుంటుర్రట సీఎం సార్ పరిస్థితి తెలిసినోళ్ళు.